అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చూస్తుంటే అరెస్టులు, రిమాండ్లు, బెయిల్లు, మళ్ళీ బెయిల్ వచ్చేలోపే మళ్ళీ కొత్త కేసు, కొత్త అరెస్టు, పీటీ వారెంట్లు, ఈ పరంపర కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు దాదాపుగా ఏడాది కావస్తుంది. ఇప్పటికీ కూడా అరెస్టులు అలా జరుగుతుంది. దీనికి కారణం చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనేది పైకి చెప్పే మాట అయితే, ఇందులో కక్ష సాధింపు కూడా ఉండే ఉంటుంది అని చెప్పి అని అంతర్గతంగా ప్రజలు చర్చించుకునే విషయం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ హయాంలో కొంతమంది ఆ రోజున నాయకులు, వైసీపీ నాయకులు టీడీపీపై అట్లాగే పవన్ కళ్యాణ్ గారిపై వాళ్ళ వ్యక్తిగత జీవితాలపై సంచలన ఆరోపణలు చేస్తూ వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. ఇది మనమందరం రకరకాల మాధ్యమాలు చూస్తూనే ఉన్నాం. దానికి ప్రతీకారమే ఈరోజు అనే విధంగా ఒక రకంగా అయితే కనపడుతుంది. అందులో భాగంగానే ఈరోజు vallabhanenivamsi గారు, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ, ఈరోజు ఆయన ప్రభుత్వం ఏడిపరిన నాటి నుంచి జైలు జీవితాన్ని గడుపుతుండ్రు. ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే సత్యవర్ధన్ కిడ్నాప్ బెదిరింపు దానికి సంబంధించి బెయిల్ వచ్చింది. ఇంతలోపే ఎన్నికలకు సంబంధించి ఏదైతే కేసు ఉందో దాంట్లో మళ్ళీ అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అక్రమ మైనింగ్, గన్నవరంలో అక్రమ మైనింగ్ వైసీపీ హయాంలో చేశారని చెప్పేసి అక్కడ మైనింగ్ శాఖ ఏడీ గారు గన్నవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ అక్రమ మైనింగ్లో దాదాపుగా వంద కోట్ల రూపాయల అవినీతి జరిగిందని అక్కడ తెలపడం జరిగింది. ఈ కేసు వంశీ గారికి పెద్ద ఎదురు దెబ్బగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ వైసీపీ హయాంలో ఏదైతే జరిగిందో ఇవన్నీ చూస్తూ ఉంటే వంశీ గారు ఇప్పటిలో బయటికి వస్తారని అయితే కనిపించడం లేదు. కాబట్టి మేము చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే కేసులు, అరెస్టులు ఇవన్నీ కూడా చట్ట పరిధిలోనే జరగాలి. ఇప్పుడు కొంత మాత్రం జరుగుతున్నాయి, కానీ ఇందులో కొంత కక్ష్యపూరిత వాతావరణం కూడా కనిపిస్తుంది. కాబట్టి రేపు మళ్ళీ ఇంకో పార్టీ వైసీపీ లేదా ఇంకో పార్టీ ఇంకో ఎవరైనా రావచ్చు. అధికారం ఎవరికి శాశ్వతం కాదు.
అప్పుడు మళ్ళీ వాళ్ళు కక్షపూరిత ధోరణిలో ప్రవర్తిస్తే సమాజానికి, ప్రజలకి మంచిది కాదు అని మేము ఆకాంక్షిస్తున్నాం. కాబట్టి తప్పు చేస్తే ఎవరైనా చట్టపరిధిలో శిక్ష అనుభవించి తీరాల్సిందే, చట్టానికి ఎవరు అతీతులు కారు. కానీ కక్షపూరిత రాజకీయం మాత్రం చేయకూడదు అని మళ్ళీ మళ్ళీ కోరుతున్నాము. ధన్యవాదాలు.